అనగనగా ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఇద్దరు దంపతులకు అర్జున్ అనే కుర్రాడు కొడుకు ఉండేవాడు. ఇక ఆ తల్లిదండ్రులు చిన్నప్పటి నుండే నిజాయితీపరుడుగా ఆ కొడుకుని పెంచుతారు. తనకి ఎప్పుడైనా ఎక్కడ ఎలా ఉండాలి అనేది మాత్రమే చెప్తారు. అందులో నిజాయితీగా ఉండాలి అని చెప్పేస్తారు. అలా ఒకరోజు అర్జున్ ఊరిలో నడుస్తూ వెళ్తూ ఉండగా తనకి ఒక బ్యాగ్ దొరుకుతుంది. ఆ బ్యాగ్ ఓపెన్ చేసి చూసేసరికి దాంట్లో చాలా డబ్బులు ఉంటాయి. ఇక అర్జున్ చాలా వెతకగా కానీ దాంట్లో ఎటువంటి ఆధారాలు ఉండవు. తనకి తన తల్లిదండ్రులు చెప్పినట్టుగానే నిజాయితీగా ఆలోచించాడు. కానీ ఆధారాలు లేకపోయేసరికి తన బుర్రలో ఇటువంటి ఆలోచనలు వచ్చాయి. ఈ పర్సులో ఉన్న డబ్బులతో మిఠాయిలు లేదా ఏదైనా కొనుక్కుందాం అనుకుంటాడు. కానీ తనకి తన తల్లిదండ్రులు గుర్తుకు వచ్చి వద్దులే, నిజాయితీగా ఉండటమే చాలా మంచిది అని ఆ బ్యాగ్ని తీసుకొని ఊరు పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్దామని అనుకుంటాడు. ఇక వెంటనే బ్యాగ్ తీసుకొని ఊరు పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ సర్పంచ్కి ఆ బ్యాగ్ ఇస్తాడు. ఇలా అంటాడు.
సర్పంచ్ గారు, ఈ బ్యాగ్ నాకు దొరికింది. దీంట్లో చాలా డబ్బులు ఉన్నాయి. ఇది ఊరి సభ పెట్టి ఎవరిదో వాళ్ళకి ఇచ్చేయండి. దీంట్లో ఎటువంటి ఆధారాలు లేవు, మీరే తెలుసుకోండి.
ఇక ఆ విధంగా ఆ ఊరి సర్పంచ్ ఆ బ్యాగ్ ఎవరిదో అని తెలుసుకునేసరికి ఒక ధనవంతుడి బ్యాగ్ అయి ఉంటుంది. ఇక ఆ ధనవంతుడికి ఆ బ్యాగ్ ఆ ఊరి సర్పంచ్ ఇచ్చేస్తాడు. ఇక ఆ సర్పంచ్ చాలా మెచ్చుకుంటాడు. అతని మంచితనానికి, నిజాయితీకి తను బహుమతి ఇవ్వాలని అనుకుంటాడు. కానీ ఆ పిల్లవాడు ఆ బహుమతి తీసుకోవడానికి ఒప్పుకోడు. మంచి చేయటానికి బహుమతి అవసరమా అని అంటాడు. ఇంకా దానికి అతను చాలా సంతోషిస్తాడు. తన చదువును ఆ పిల్లాడి చదువు మొత్తం తానే పెట్టుకుంటానని ఆ ధనవంతుడు మాటిస్తాడు. మరి స్టోరీ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్, కామెంట్ కూడా చేయండి. Bye, thank you to all.